హాయ్, ఏం చేస్తున్నారు?
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
ఈరోజు మేము సూర్యభగవానుడికి దండం పెట్టుకుంటున్నామండి.
ఈరోజైతే ఆదివారం సూర్యభగవానుడికి వైశాఖ మాసం సూర్యభగవానుడికి దండం పెట్టుకుంటున్నామండి.
వారాలు చేసాము. వైశాఖ మాసం వారాలు.
మా ఇంటి దగ్గర ఇలా
ఇప్పుడు మా అత్తయ్య గారు పళ్ళు దండం పెడతారు సూర్యభగవానుడికి.
సూర్యభగవాను తండ్రి చల్లగా చూడు తండ్రి, ఆరోగ్యంగా ఉండేటట్టు చూడు తండ్రి అని ఇలా దండం పెట్టుకుంటాము. ఇలా బాగా సూర్యభగవానుడికి దండం పెట్టుకున్నాక 3 సార్లు ఇలా కుడి చేతి వైపు తిప్పి స్వామివారికి దండం పెట్టి ఇలా విసురుతాము. అవి ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు పిల్లలు వచ్చి ఇలాగ సరదాగా చేసుకుంటాము. ముందు అరటిపండు, తర్వాత మామిడి పండు స్వామివారికి చూపించి నీళ్ళు వేసి 3 సార్లు కుడి చేతి వైపు తిప్పి సూర్యభగవానుడి దండం పెట్టి విసురుతారండి అవి. తర్వాత కొబ్బరికాయ కూడా ఇలా వేసి 3 సార్లు తిప్పి స్వామివారిని ఇలా తలుచుకొని సూర్యభగవాను తండ్రి చల్లగా చూడు తండ్రి మమ్మల్ని అని ఇలా దండం పెట్టి ఇలా విసురుతాము.
అలాగే బాగుంటుంది.
అవి పిల్లలు సరదాగా ఇలా పట్టుకుంటారు. అత్తయ్య గారు పూజ అయిపోయింది. ఇప్పుడు నేను పూజ చేస్తున్నానండి.
అక్క
మూడు ఉన్నాయి కదా.
మీకు ఉన్నాయి కదా.
Please like and subscribe.